సో ఇప్పుడే ఏపీలో మనం చూసుకున్నట్లయితే పెను ప్రమాదం అయితే జరిగింది. 62 మంది గురుకుల విద్యార్థులకు అస్వస్థత, కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు తరలింపు. కాకినాడ జిల్లా ఏలేశ్వరంలోని బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో ఘటన అయితే చోటు చేసుకుంది. ఇది మనం చూసుకున్నట్లయితే ఫుడ్ పాయిజన్తో 62 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటన కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో అయితే చోటు చేసుకుందనమాట. మొత్తంగా బాలికల గురుకుల పాఠశాలలో 625 మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. వీరికి రాత్రి మెనూలో లేకపోయినా కూడా గోంగూర వంకాయతో కలిపి వండిన కూరను పెట్టారు. అప్పటి నుంచి విద్యార్థులకు వాంతులు విరేచనాలు అయ్యాయి. సో రాత్రి శనగపప్పు క్యాబేజీతో కలిపి వండిన కూర పెట్టడంతో రాత్రంతా విద్యార్థులు వాంతులు విరేచనాలతో బాధపడ్డారు. అల్పాహారంగా ఇడ్లీ పెట్టారన్నమాట. సో మొత్తంగా చూసుకుంటే అప్పటి నుంచి వాంతులు విరేచనాలు మరింత ఎక్కువ అవడంతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. గమనించిన ప్రిన్సిపాల్ వెంటనే ఇక్కడ విద్యార్థులను స్థానిక కమ్యూనిటీ ఆసుపత్రికి తరలించారు. వైద్యాధికారి శైలజ వైద్య సేవలు అందించడంతో విద్యార్థులు కోలుకుంటూ ఉన్నారు. సో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, కలెక్టర్ షణ్మోహన్ ఈ ఘటనపై ఆరా తీశారు. విద్యార్థులకు ఉన్నత స్థాయి వైద్యం అందించాలని ఎప్పటికప్పుడైతే వారికి అయితే సూచనలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. అయితే అదృష్టవశాత్తు ఎవరికి ప్రాణాపాయం అయితే లేదనమాట. సో ఇది మనకు ప్రజెంట్ ఏపీలో ఉన్న విద్యార్థులకు సంబంధించిన అంశం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.